ఇంతకుముందు చేసిన వీడియోలో పుట్టిన శిశువు యొక్క విశ్లేషణ సామర్థ్యం ఒక్క పుట్టుకతో వచ్చిన ప్రాథమిక మనసు అంటే బి మీదే ఆధారపడి ఉండక తన చుట్టూ ఉన్న తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, సమాజం మరియు ప్రకృతి సహకారంతో లేదా ప్రకృతి వ్యతిరేకత వల్ల కలిగే అనుభవాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ద్వితీయ మనసు మీద కూడా ఆధారపడి ఉంటుంది అని తెలుసుకున్నాం కదా. ద్వితీయ మనసు అంటే C+D. ఈ విశ్లేషణ సామర్థ్యం మిగతా అన్ని జీవుల కంటే మనిషిలోనే చాలా ఎక్కువగా ఉంటుంది అని కూడా తెలుసుకున్నాం. అప్పుడే పుట్టిన శిశువు అంటే A+B యొక్క విశ్లేషణ సామర్థ్యం శూన్యం. శిశువు పెరుగుతూ ప్రపంచం విసిరే సవాళ్ళని పుట్టుకతో వచ్చిన ప్రాథమిక మనసు అంటే బి యొక్క బలంతో యాక్సెప్ట్ చేస్తూ అంటే ఒప్పుకుంటూ సమస్యల్ని, ప్రాపంచిక సమాచారాన్ని విశ్లేషిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ వాటిని అమలు చేస్తూ ప్రకృతి సహకారం ఉంటే గెలుస్తూ పోతూ ఉంటే సి మరియు డి సృష్టించబడి అభివృద్ధి అవుతూ ఉంటాయి. అవి అభివృద్ధి చెందిన కొద్దీ విశ్లేషణ సామర్థ్యం మరింతగా పెరుగుతూ ఉంటుంది. అలా సమాచారంను విశ్లేషించడం అలవాటుగా మారినప్పుడు ఆ మనిషి ఆత్మశోధన విషయంలో తప్ప, అంటే ఆత్మానుభవం పొందే ప్రయత్నంలో తప్ప, అంటే ఒక్క తనలోకి తాను చూసుకోవడం తప్ప ఆ విశ్లేషణ శక్తిని తన చుట్టూ ఉన్న అన్ని రంగాలలో ఉపయోగిస్తూ పోతాడు. ఆ ప్రాపంచిక గెలుపులతో వచ్చే సుఖాలకు అలవాటు పడిపోతాడు. పుట్టుకతో వచ్చే 3 బాధ్యతలు మరియు 6 గుణాల తీవ్రత అందరిలో ఎంతో కొంత ఉంటుంది. కానీ దాని బలంతోనే ప్రకృతిని ఎదుర్కొనే సామర్థ్యం ఎంతో కొంత ఉంటుంది. కానీ ప్రకృతి సహకారం లేదా అవరోధం అనేవి విశ్లేషణ శక్తిని ప్రభావితం చేస్తాయి. ఓడిపోయినా అధైర్యపడక పట్టుదలతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటే విశ్లేషణ శక్తి పెరగడం జరుగుతుంది. అలా ఉన్నతమైన ప్రాపంచిక సమాచార విశ్లేషణ శక్తి గల మనుషులంతా తమ శక్తితో సమస్త మానవాళికి మేలు చేయాలి అనే ఉద్దేశం కలిగి ఉండరు. అందుకు కారణం బి అంటే పుట్టుకతో వచ్చిన 3 బాధ్యతలతో కూడిన 6 చెడు గుణాలు అంటే ప్రాథమిక మనస్సు. అవి పుట్టుకతో ఎలా ఉన్నా వాటిని ధ్యానంతో మార్చవచ్చు అనే విషయం చాలామందికి తెలియకపోవడం వల్ల వాళ్లకు ఉన్న 6 చెడు గుణాలతోనే వాళ్ళ విశ్లేషణ సామర్థ్యంను ఉపయోగిస్తూ చెడు మార్గంలోనైనా ప్రాపంచిక సుఖాలు సాధించాలి అనుకుంటారు. అదే గొప్పతనం అనుకుంటారు. చాలామంది అధిక విశ్లేషణ శక్తితో సంపాదించిన ప్రాపంచిక జ్ఞానం కలిగిన వాళ్ళు అంటే తెలివైన వాళ్ళు బి అంటే 3 బాధ్యతలతో కూడిన 6 చెడు గుణాల ప్రభావం వల్ల తమ చుట్టూ ఏకకేంద్రంగా గల అనేక స్వార్థ వృత్తాలు గీసుకుంటారు. అంటే తమ విశ్లేషణ శక్తిని తమ స్వార్థానికే ఉపయోగించుకుంటారు.
అలాంటి మనిషి మొదటి వృత్త కేంద్రం దగ్గర తాను ఉంటాడు. అంటే తాను ప్రాపంచిక సుఖాలతో తృప్తి చెందిన తర్వాతే ఆ కేంద్రం నుంచి దృష్టి మిగతా వారి మీదకి మళ్ళుతుంది. అంటే మొదటి వృత్తం బయట తానే కేంద్రంగా గల మరో వృత్తం గీసి అందులో అతని భార్య పిల్లలను ఉంచుతాడు. ఆ తర్వాత అతని అమ్మా నాన్నలు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, ఆ తర్వాత బంధువులు, ఆ తర్వాత తన కులం వాళ్ళు, తన ప్రాంతం వాళ్ళు, తన మతం వాళ్ళు, తన స్నేహితులు, ఆ తర్వాతే మిగతా సమాజం ఉంటుంది. మొదటి మేధావులలో ఒక వర్గం వారు మొదటి రెండు వృత్తములకే పరిమితం అవుతారు. అంటే తాను తన భార్య పిల్లలు మాత్రమే అతని దృష్టిలో ఉంటారు. అలా అతి స్వార్థముతో మొదటి రెండు వృత్తములకే పరిమితమై ఉన్న అవినీతి పరులను సమాజం ఏ దృష్టితో చూస్తుంది? అది అందరికీ తెలుసు. అవినీతికి దిగకున్నా కూడా మొదటి రెండు వృత్తములకే పరిమితమైతే మనిషి స్వార్థపరుడే. అతనిని సమాజం విమర్శించదు, కానీ గౌరవించడం కూడా ఉండదు కదా. స్వంత లాభము కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడబోయి అన్నాడు గురజాడ అప్పారావు. అలా అందరికీ తోడ్పడేవాడిని సమాజం గౌరవిస్తుంది. నరేంద్ర మోడీ లాంటి రాజకీయ నాయకులు తమ కుటుంబాన్ని పక్కన పెట్టి దేశసేవ చేస్తున్నారు. యోగి ఆదిత్యనాథ్ లాంటి రాజకీయ నాయకులు వివాహమే చేసుకోకుండా సన్యాసులుగా ఉంటూ సమాజానికి సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మనం గౌరవిస్తాం. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.